భారతదేశానికి దిక్సూచి భారత రాజ్యాంగమే కానీ సనాతన ధర్మం కాదని హేతువాద సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షులు పెన్మెత్స సుబ్బరాజు అన్నారు. రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా అంబెడ్కర్ కోనసీమ జిల్లా మల్కిపురం మండలం విశ్వేశ్వరాయపురం అంబెడ్కర్ భవన్లో బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా ప్రధాన కార్యదర్శి బూష్ జాన్ మోషే అధ్యక్షతన సనాతన ధర్మమా రాజ్యాంగమా అనే అంశంపై చర్చా వేదిక. ఈ కార్యక్రమంలో సుబ్బరాజు మాట్లాడుతూ, ధర్మం అంటే మత ధర్మం తప్ప మానవ ధర్మం కాదని, సనాతన ధర్మం అంటే వేదాలు తప్ప మనుధర్మం కాదని, కొందరు చేస్తున్న వాదనలో వాస్తవం లేదని అన్నారు. రాజ్యాంగ స్ఫూర్తికి సనాతన ధర్మం వ్యతిరేకమని, శాస్త్రీయ దృక్పథం ప్రతి పౌరుడు అలవర్చుకోవాలని అన్నారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినప్పటికీ రాజ్యాంగంపై అవగాహన కొరవడిందని, రాజ్యాంగం పదవిలో ఉన్న వారికి సైతం అవగాహన లేకపోవడం దురదృష్టం అన్నారు. నేటికీ వివక్ష కొనసాగుతుందని, రాజ్యాంగ మౌలిక స్వరూపాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనపై ఉందని అన్నారు.
లౌకికవాదాన్ని నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అన్నిటికీ మించి ఆదేశిక సూత్రాల్లో ఆర్టికల్ 51AHలో చెబుతున్నట్టుగా ప్రతి వాళ్ళము కూడా శాస్త్రీయ వైఖరిని కలిగి ఉండాలి, ప్రశ్నించేటువంటి తత్వాన్ని కలిగి ఉండాలి, సంస్కరణ అభిలాషణ కలిగి ఉండాలి, మానవవాదాన్ని కలిగి ఉండాలి. ఇవన్నీ కలిగి ఉండాలంటే మనం భౌతికవాద దృక్పథంతో జీవించగలగాలి. భౌతికవాద దృక్పథము అంటే నథింగ్ బట్ సైన్స్. మనం ఎప్పుడైతే సైన్స్ యొక్క స్ఫూర్తిని ఆయుధంగా స్వీకరించగలుగుతామో అప్పుడు రాజ్యాంగ స్ఫూర్తిని అర్థం చేసుకోగలము. అప్పుడు మాత్రమే మతాలను మనం ఎందుకు తిరస్కరించాలో అర్థం చేసుకోగలము.